ప్రతి జుమ్మాకి మా ఫ్రెండ్స్ అయితే పదకొండు గంటల వరకు లేవరు. అలాంటి వాళ్ళని ప్రొద్దున ఏడు గంటలకే లేపేసి రూమ్ అయితే ఖాళీ చేయించాను. అసలు మ్యాటర్ ఏంటంటే మా రూమ్లో విపరీతంగా నల్లులు అయితే పెరిగిపోయాయి. నల్లులు అంటే మన ఇండియాలో ఉండే వాళ్ళకి తెలియదు కావచ్చు, కానీ గల్ఫ్లో పనిచేసే వాళ్ళకైతే పరిచయం అవసరం లేదు. గల్ఫ్లో ఏసీ ఎక్కువగా వాడతారు కాబట్టి ఈ నల్లులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఈ నల్లులు పెరగడానికి చల్లని వాతావరణం కావాలి. రూమును మామూలుగా ఎన్నిసార్లు క్లీన్ చేసినా, ఎన్ని పౌడర్లు వాడినా ఈ నల్లులు మాత్రం తగ్గట్లేదు. అందుకే ఈసారి రూమ్లో ఉన్న సామాన్లన్నీ బయట పడేసి కంప్లీట్గా క్లీన్ చేద్దామని అనుకున్నాం. ఒక్కొక్క బెడ్డును దులుపుతుంటే నల్లులు చూడండి కుప్పలు కుప్పలుగా ఎలా రాలుతున్నాయో. ఇన్ని రోజుల నుంచి వీటితోనే కాపురం చేస్తున్నాం. ఇటున్న వస్తువుని తీసి అటు పక్కన పెట్టిన మా ఫ్రెండ్స్ కూడా నల్లుల దెబ్బకైతే పని చేయడం స్టార్ట్ చేశారు. కానీ నేను మాత్రం పనిచేసే వాళ్ళని చెడగొట్టి క్రికెట్ ఆడుతూ కూర్చున్నా. రూమ్లో ఉన్న సామాన్లు ఖాళీ చేయడానికి దాదాపు మూడు గంటలు పట్టింది. మా వాళ్ళ జుమ్మా మొత్తం ఈరోజు ఇలాగే గడిచిపోయినట్లే. మా ఫ్రెండ్స్ అందరికీ పని తగిలిచ్చి నేనేమో తప్పించుకొని తిరుగుతున్నందుకు మా వాళ్ళకైతే మామూలుగా కోపం లేదు నా మీద. రూమ్ని అయితే నీట్గా కడిగేసి నల్లుల మందు ప్లస్ డీజిల్ అయితే అంతా స్ప్రే చేసేసాం. చూడాలి ఇవి మళ్ళీ నల్లులు రాకుండా ఎన్ని రోజులు ఆపుతాయో. మా రూమ్ని ఒక్క మాటలో ఎక్స్ప్లెయిన్ చేయాలంటే గవర్నమెంట్ హాస్పిటల్లో జనరల్ వార్డ్ లాగా ఉంటుంది. దీన్ని ఎంత కష్టపడి క్లీన్ చేసినా కానీ ఒక్కసారి రూమ్లో సామాన్లు అనేది తీసుకొచ్చి పెట్టగానే మళ్ళీ అదే పరిస్థితికి వచ్చేసింది.